Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొలసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ ప్రార్థన గురించే రాయబడింది. ప్రార్థన యందు నిలకడగా ఉండాలని, కృతజ్ఞత కలిగి ఉండాలని, అలాగే మెలకువ కలిగి ఉండాలని. ప్రియమైన వర్లరా, మూడు విషయాలు మనకి ఇక్కడ అర్థమవుతున్నాయి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రకాల ప్రార్థనలు చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. కన్నీళ్లతోనూ, ఉపవాసముతోనూ, వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, సంఘముతో కూడుకొని ఇలా ఎన్నో రకాల ప్రార్థనలు చేస్తున్నారు. కానీ ప్రార్థన యందు మనము కలిగి ఉండవలసింది ఏంటంటే నిలకడ. నిలకడ అంటే ఏమైతే దేవుని ఎదుట మనము తీర్మానించుకుంటున్నామో, ఏ వాగ్దానాలైతే చేసుకుంటున్నామో, ఎటువంటి ఒప్పందం అయితే కలిగి ఉన్నామో, మరి అవన్నీ కూడా ప్రార్థనలో చేస్తున్నాం కాబట్టి ఆ ప్రార్థన పట్ల నిలకడ అనేది ఉండాలి. రెండవది, కృతజ్ఞత కలిగిన వారిగా ఉండాలండి. ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతా భావం కలిగి ప్రభువుని ప్రార్థించాలి. మరి కృతజ్ఞత లేకుండా ఎప్పుడు కూడా ప్రార్థన చేయకూడదు. ఒక విషయం చెప్పాలంటే ఆనాడు యోబు అదే కృతజ్ఞత చెల్లించాడు. తన తన కష్టంలో ఉన్న, చాలా శ్రమలో ఉన్న ప్రియమైన వల్లరా, యెహోవా ఇచ్చును, యెహోవానే తీసుకొనను అన్నాడు. చూడండి, ఆ అటువంటి కృతజ్ఞతా భావం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. అలాగే మెలకువ కలిగి ఉండుట. ఎందుకంటే శోధన కాలం అనేది ఎప్పుడు వస్తుందో తెలీదు, అలాగే దేవుని యొక్క రాకడ కాలం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన నోరు సహకరించినప్పుడే, అలాగే మోకాళ్ళు సహకరించినప్పుడే, ప్రార్థించడానికి నీ దగ్గర సమయం ఉన్నప్పుడే ప్రభువుకి ప్రార్థన చేయాలి. అటువంటి మెలకువ కలిగి ఉండాలి ప్రియమైన వర్లరా. కావున ఈ ఉదయకాలమందు మరి ప్రార్థన చేస్తున్నప్పుడు మరి దాని విషయమే నిలకడ కలిగి ఉండగలుగుతున్నామా అనేది ప్రశ్నించుకోవాలి. కృతజ్ఞత, అలాగే మెలకువ, మరి ఈ మూడు ఎందుకు ఉండాలి అంటే ప్రియమైన వల్లరా, మెలకువ కలిగి ఉండటం వలన మరి ఎన్నో మేలులు సంపాదించుకోగలుగుతాం. మరి కృతజ్ఞతా భావం ఉండటం వలన ప్రియమైన వల్లరా దేవుని కృప అనేది ఎల్లప్పుడూ మనకు దొరుకుతుంది. అలాగే ఎప్పుడైతే మనం నిలకడగా ఉంటామో ఆ నిలకడ ప్రార్థనకి ఎన్నో జవాబులు వచ్చేలా చేస్తుంది, ఎన్నో విజయాలు సాధించేలా చేస్తుంది. కావున మరి ప్రార్థన అంటే ఏముందులే అని అనుకోకుండా మరి మీరు చేస్తున్న ప్రార్థనలో ఈ మూడు ఉండునట్లుగా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.